హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. వారం వచ్చేసి బుధవారం అండి. టైం వచ్చేసి 9 గంటల 23 నిమిషాలు అయితే అవుతుంది. ఈ రోజు వీడియో ఏమిటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. ప్రస్తుతానికి ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇది వారం క్రితం మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే పెడతాం అయితే జరిగింది. 5,10,000 రూపాయలు ఏమో ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో పెట్టాను ఈ కార్ని. 2015 కారు, 95,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, first owner car, insurance ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్. 4 లక్షల ఐడి వాల్యూ. 2025 రెండో నెల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. Single owner car, single key అయితే ఉందండి. ఈ కార్ని యూట్యూబ్ ఛానల్లో 5,10,000 రూపాయలు అయితే పెడతాం జరిగింది. విజయ్ కుమార్ అన్నయ్య పేరు. నాకు ఇష్టమైన ఊరు ఆంధ్రప్రదేశ్ నంద్యాల. డిస్టిక్ ఏమొస్తుంది అన్న? నంద్యాల డిస్టిక్, నంద్యాల, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అండి. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన ఊరు అనమాట ఈ నంద్యాల వచ్చేసి, సిటీ వచ్చేసి నాకు ఇష్టమైన ఊరు. నంద్యాల నుంచి అన్నయ్య కాల్ చేశారు. నేను వీడియో పెట్టిన ఒక గంట 2 గంటల్లోనే అన్నయ్య కాల్ చేసి ఈ కార్ని అయితే బుక్ చేసుకోవడం జరిగింది. 4,90,000 రూపాయలకి కమిషను, కార్ రేటు ఇందులోనే ఎన్ఓసి అనమాట. 4,90,000 రూపాయలకైతే ఈ కార్ని అయితే అమ్మటం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ నంద్యాల వాసులకైతే అమ్మటం జరిగింది. అలాగే వాళ్ళ బ్రదరు, అన్న పేరు వచ్చేసి వెంకటేష్ అన్నయ్య వచ్చేసి, అన్న తమ్ముళ్ళు ఇద్దరు కలిసి వచ్చి ఈ కార్ని అయితే ఫస్ట్ కంటైనర్ కి ఏమన్నారు, ఇక్కడ వర్షాలు అయితే విపరీతమైన వర్షాలు ఉన్నాయి, కంటైనర్ కి అయితే కుదరలేదు. అన్నయ్య ఏంటంటే, అన్నయ్య ఇక నేనే వచ్చి తీసుకెళ్తాలే, కొద్దిగా లేట్ అయ్యేటట్టుంది. కానీ అన్నయ్య వాళ్ళు మొన్న నైట్ ఎక్కారు, ఇవాళ మార్నింగ్ దిగారు. ఇవాళ మార్నింగ్ దిగి 14వ తారీఖు ఈ కారుకి యాక్సెసరీస్ కొన్ని వేపించుకోవడం జరిగింది. సీట్ కవర్స్, ఫుల్ మ్యాటింగ్, అలాగే వెనకాల స్పాయిలర్, అలాగే ఎల్ఈడి లైట్స్ అయితే వేపించుకోవడం జరిగింది. ఇవన్నీ వేపించుకొని ఇవాళ 14వ తారీఖు 9 గంటల 30 నిమిషాలకైతే బయలుదేరడం అయితే జరుగుతుంది. ఇవాళ 14 కాబట్టి 16 మార్నింగ్ కల్లా వీళ్ళ గమ్యం నంద్యాలలో అయితే ఉండటం అయితే జరిగిద్దండి. 4,90,000 రూపాయలు ఈ కార్ని అయితే అమ్మాను. అన్న మాటల్లో ఒక్కసారి అన్న, మీ పేరు అన్న?
విజయ్ కుమార్.
ఎక్కడి నుంచి?
నంద్యాల నుంచి.
నంద్యాలలో ఏ ఏరియాలు ఉంటాయి కదా?
NGOs colony.
మీరు విన్నారు కదా, రేపటి నుంచి ఈ కారు అంటే 16వ తారీఖు అక్కడ అయితే తిరిగిద్దండి. అన్న ఎలా తెలుసు నేను?
యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్ లో చూస్తారా? ఓకే, ఏం నమ్మచ్చు వీళ్ళ ఫ్రెండ్స్ అన్నది ఏమన్నా ఏదో అన్నారుగా, డబ్బులు పంపారు మనకి 5,07,000 పంపారు.
లేదా ఎవరన్నా?
ఫస్ట్ కంటైనర్ తో కలిపి మాట్లాడాం, తర్వాత ఇప్పుడు కంటైనర్ మైనస్ చేస్తే ఏమైందంటే 4,90,000 రూపాయలు అయింది. ఏమన్నారన్న మీ ఫ్రెండ్స్?
ఏం లేదన్న, వాళ్ళు నమ్మకమా లేదా Pvc Munna అని అంటే, లేదు నేను గత 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాను కాబట్టి నమ్మకమే, అందుకనే తీసుకున్నాను. డబ్బులు మొత్తం కొట్టిన తర్వాతనే ఇప్పుడు వచ్చాను. బండి జున్ని కూడా నేను డబ్బులు ఫోటోలు కూడా పెట్టలేదు మీరు.
అన్నయ్య ఫస్ట్ 5,07,000 కట్టిండు కంటైనర్ తో కలిపి. తర్వాత వాళ్ళ ఊర్లో ఇది చాలా మంది అనే డైలాగ్ అనొచ్చు, అంటే వేరే వ్యక్తుల్ని నమ్మచ్చా లేదా అనేది మంచి మాటే అనమాట.
నమ్మచ్చా?
మొన్న అయితే నమ్మచ్చండి. మీ డబ్బులు తీసుకొని నేను పారిపోయే వ్యక్తిని అయితే కాదు. దాదాపుగా 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో తిరుగుతా ఉన్నా. ఆ విషయంలో మీకు ఎటువంటి టెన్షన్ లేదు. ఒకవేళ టెన్షన్ ఉన్న వాళ్ళు అయితే ఢిల్లీ వచ్చి తీసుకోవచ్చు. వాళ్ళ ఫ్రెండ్స్ అదే అన్నారంట. నమ్మకంగా అయితే అన్న డబ్బులు పంపిండు. అదే విధంగా మనం మంచి బండి అయితే చూస్తాం అయితే జరిగింది. మన తెలుగు వాళ్ళు వేరే వాళ్ళు కూడా వచ్చి ఏమన్నారన్న, బండి బాగుందని,
అదే బండి బాగుందన్నారు నా బండి సూపర్ ఉంది, తక్కువకే వచ్చినాయని చెప్పి.
బండి బాగుందని మన తెలుగు వాళ్ళు అయితే వేరే వాళ్ళు బండ్లు కొనడానికి వచ్చారు. మంచి రేటుకి వచ్చింది. 2014 4,90,000 అమ్మాను. ఇది 2015 బండి మంచి రేటుకి అయితే వచ్చింది 4,90,000కి. ఇంతకుముందు గతంలో 6 నెలల కింద 4,90,000కి 2014 అమ్మాను. ఇప్పుడు ఒక సంవత్సరం బండి 2015 అయితే 4,90,000కి వచ్చింది. అన్న మీ మాట ఉందా? ఏం పేరు అన్న?
నా పేరు వెంకటేష్ అన్న.
అక్కడే నంద్యాల.
నంద్యాల లోకలే.
ఏమన్నా ఒక రెండు మాటలు బండి విషయంలో.
బండి విషయంలో అయితే బండి అయితే చాలా బాగుంది అన్న. మన తెలుగు వాళ్ళు మీరు చెప్పినట్టే వచ్చినారు, వాళ్ళు కూడా చూసినారు, వాళ్ళు కూడా అంటున్నారు చాలా తక్కువ రేట్లో మీరు బండి తీసేసుకున్నారు అని చెప్పేసి. అండ్ మేము చెప్పేది ఏంటి అని అంటే, ఏదైనా తీసుకుంటే నమ్మకంతో వచ్చేసి తీసుకెళ్ళండి, అన్న మీద నమ్మకంతో వచ్చి తీసుకెళ్ళండి అంతే.
99% 95% కూడా మంచిగా ఇప్పిస్తా అండి. ఇక 5% ఏంటంటే సెకండ్ హ్యాండ్. నేను కాదు, ఎవరైనా ఏ యూట్యూబర్ అమ్మినా సరే 5% ఏంటంటే ఏదైనా టచ్అప్లు అయితే బండ్లకి అయితే కామన్. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత కొత్త బండ్లకి ఇప్పుడు అయితే ఉన్నాయి. వీడియోలో కూడా చెప్పాను, అన్నయ్య వాళ్ళు వచ్చి ఒక మాట కూడా మాట్లాడలేదు టచ్అప్ అయింది అది ఇది అని. బండి నీట్గా ఉంది, టచ్అప్ అయినా సరే చాలా నీట్గా ఉందన్నమాట. ఎక్కడ గ్లాసులు కూడా ఏం మారలేదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. ఇదండి ఈనాటి వీడియో. 4,90,000 అమ్మాను. అన్నయ్య వాళ్ళ జర్నీ హ్యాపీగా జరగాలని. అలాగే వాళ్ళ 14వ తారీఖు టైం వచ్చేసి 8వ నెల 2024 సంవత్సరం బుధవారం, టైం వచ్చేసి 9:30 అవుతుంది. బండి నెంబర్ చూడొచ్చు. ఈ బండి మీద ఎటువంటి కేసులు కానీ ఎటువంటి చలానాస్ ఉన్నా కూడా పూర్తి బాధ్యత నాదై ఉంటదండి. ఇప్పటి నుంచి ఏమన్నా చలానాస్ ఉంటే మాత్రం ఆ బాధ్యత అన్నయ్య విజయ్ కుమార్ అయితే అయి ఉంటది. అలాగే ఇప్పుడు ఇచ్చేటటువంటి పేపర్స్ ఏంటంటే ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్, అలాగే ఫామ్ 29లు 30లు, అలాగే insurance transfer letter, owner Aadhaar card, PAN card అది ఇంకా రాలేదు. రేపు నేను వాట్సాప్ లో సెండ్ చేయడం అయితే జరిగింది. ఈ కారుకి వీడియోలో సింగిల్ కీ ఉందని అన్నాను, అలాగే సింగిల్ కీ అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేస్తున్నాను అన్న.
Thank you, thank you అన్న.
congratulations అన్న, కంగ్రాచులేషన్స్ అన్న, హ్యాపీ జర్నీ.
Okay, thank you అన్న.
వీళ్ళ జర్నీ మంచిగా హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా కోరుకోండి.
ఓకే, thank you అన్న.
ఇది నాటి వీడియో. కార్ ఒకసారి సింపుల్ గా చూపిస్తాను. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నది, మళ్ళీ ఒకసారి సింపుల్ గా అయితే చూపిస్తాను. ఒకసారి లైట్స్ ఆన్ చేయి, ఒకసారి ఇయ్యవా తాళం ఇయ్యవా అన్న, లైట్స్ ఆన్ చేయి ఒకసారి. యాక్సరీస్ ఫుల్ మ్యాటింగ్ కానీ, అలాగే క్రోమ్ సంబంధించిన ఐటమ్ కానీ, అలాగే సీట్ కవర్లు అయితే వేయించుకోవడం అయితే జరిగిందండి అన్నోళ్ళు. చూడొచ్చు. కారు సింపుల్ గా చూపిస్తున్నాను. అలాగే ఈ కారుకి మనం వీడియో తీసినప్పుడు స్పాయిలర్ లేదు, స్పాయిలర్ అయితే వేయించుకోవడం జరిగింది. ఇదండి కారు వచ్చేసి. అలాగే లోన కూడా అన్నయ్యలు ఎల్ఈడి లైట్స్ చూడొచ్చు. డోర్స్ కి కూడా మొత్తం ఎల్ఈడి లైట్స్ అనేది వేయించుకోవడం జరిగింది. మొత్తం కలర్ఫుల్ గా అయితే 7 కలర్స్ లోనే వస్తాయి లైటింగ్స్ కూడా చూడొచ్చు. సీట్ కవర్లు కూడా కొత్త అన్నయ్య వాళ్ళు ఇన్స్టాల్ చేసుకోవడం అయితే జరిగింది. అలాగే ఎల్ఈడి లైట్స్ ఇదండి ఈనాటి వీడియో వచ్చేసి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బై అన్న. ఓకే, హ్యాపీ జర్నీ అన్న.
Thank you అన్న.
ఓకే, ఒకసారి బాయ్ చెప్పండి.
బాయ్ అన్న, thank you.
Okay అన్న, బాయ్. వస్తా నంద్యాల, తప్పకుండా వస్తా, మిమ్మల్ని కలుస్తా, అలాగే మిమ్మల్ని కూడా అయితే కలుస్తా ఇట్లా. ఓకే, బాయ్ అన్న. ఇదండి ఈనాటి వీడియో. ఇవాళ 14వ తారీఖు అయితే అన్నయ్య వాళ్ళు బయలుదేరుతున్నారు. 16వ తారీఖు ఆఫ్టర్నూన్ కల్లా అయితే వాళ్ళ నంద్యాలలో అయితే ఉండటం అయితే జరిగింది. కొద్ది ముందుగా, కొద్ది ముందుగా నంద్యాలలో అయితే చేరుకుంటారండి. ఇంకా మీకు ఎటువంటి కార్లు కావాలన్నా, ఏ కార్లు కావాలన్నా కాల్ చేయండి, ఇప్పిస్తాను. దాదాపుగా కార్లు అమ్ముతున్నా కానీ వీడియోస్ పెట్టట్లేదు. నైట్ బయలుదేరుతున్నాయి 1-2ంటికి. కంటైనర్ వాళ్ళు ఆ టైంలో తీసుకుంటారు. వీడియోలు అమ్మిన కార్లు అయితే వీడియోలు అయితే ఏం పెట్టట్లేదు, చాలా తక్కువ అనమాట. ఒక ర్యాపిడ్ నిన్న వెళ్ళింది అనమాట. రెడ్ కలర్ ఒకటి పెట్టాను, అది కూడా కోదాడ వాళ్ళు తీసుకున్నారు, కస్టమర్లే వచ్చి తీసుకొని వెళ్ళారు. అలాగే షిఫ్ట్ ఇనోవా మొన్న వీడియో పెట్టాను, షిఫ్ట్ ఒకటి అమ్మాను, అది వాళ్ళ నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ బయలుదేరింది. అలాగే ఈకో స్పోర్ట్ అమ్మాను, అవి కూడా 2 రోజుల్లో అయితే బయలుదేరుతాయి. కుదిరితే అమ్మిన వీడియోలు పెడతాను, లేకపోతే అయితే పెట్టనండి. ఎందుకంటే కంటైనర్ డ్రైవర్లు నైట్ 1ంటికి వస్తారు, ఆ టయానికి వీడియోలు అయితే తీయటం కుదరట్లేదు. ఇది ఈనాటి వీడియో. కారు కూడా అయితే వెళ్ళిపోయింది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. మనం ఇచ్చే బండ్లు అయితే 100కు 95% అయితే మంచి మంచిగా చూసే ఇస్తానండి. మీకు ఆ విషయంలో డౌట్ లేదు. చాలా మంది కారు ఇప్పించామా అంతే పంపించామా అన్నట్టు ఉంటుంది. నేను అన్ని కూడా వీళ్ళది ఇప్పుడు చెప్పియాల్సింది మర్చిపోయాను. ఇంజన్ ఆయిల్ చెక్ చేసి కానీ, అలాగే బ్రేక్ ప్యాడ్స్ కానీ ఇవన్నీ చెక్ చేసి జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి అయితే పంపిస్తాం. ఆ విషయంలో మీకు ఎటువంటి టెన్షన్ అయితే లేదు. ఓకే అండి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.